Hello అందరికీ, welcome back to one more mini short. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పెసర చిల్లా అండి. జస్ట్ పెసరపప్పు, నార్మల్ పెసరపప్పుని ఒక 2 గంటలు నానబెట్టుకొని అందులో 2 పచ్చిమిర్చి వేసి రుబ్బుకున్నాను. సో రుబ్బుకున్న బ్యాటర్లో కొంచెం ఉప్పు, మెంతి పొడి, అలాగే కొంచెం షుగర్ వేస్తే కలర్ వస్తుందన్నమాట. సో అవి వేసాను. రుబ్బుకుంటప్పుడు కొంచెం అల్లం ముక్కలు ఉన్నట్లయితే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేవని చెప్పేసి నేను వేయలేదు. ఇది ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. మీద నుంచి ఆనియన్స్ అనేది మన ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు. ఆనియన్స్తో పాటు టమాటా ముక్కలు, పన్నీర్ తురుము, క్యారెట్ తురుము, ఇలాంటి మన ఆప్షన్స్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మంచిగా తినేయవచ్చు. దీని కాంబినేషన్లో చట్నీ అయితే పల్లీలు, పుట్నాలు వేసి చట్నీ చేస్తాను. సో అలాగే నైబర్స్ పంపించిన కొద్దిగా అల్లం పచ్చడి. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ స్పెషల్ పెసర చిల్లా విత్ పల్లీ చట్నీ. మీరేం చేసుకున్నారు, ఏం తిన్నారు, కామెంట్ చేసేయండి. షార్ట్ కనుక నచ్చితే please like and subscribe. Thank you. Bye.